తమ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ
గెలిపించిన ప్రజలకి రుణపడి ఉంటారని, జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పేద ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు మహిళా సాధికారతకు ఆరు గ్యారంటీలు దోహదం చేస్తాయన్నారు. అర్హత గల ప్రతి కుటుంబం అభయహస్తం గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు శ్రీనివాస్, వట్టెంల ఎంపీటీసీ రంగు వెంకటేశం, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ప్రజా కృతజ్ఞతలతో శ్రీ మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. జై హింద్.
ఈనాటి కార్యక్రమంలో హాజరైనటువంటి యువకులు అందరి అందరికి కూడా నా వైపు నుంచి మరి గ్రామ ఎంపీటీ సభ్యులు మిత్రులు వెంకటేష్ గౌడ్ గారు, ఉప సర్పంచ్ మల్లేశం గారు, సింగులూరు డైరెక్టర్ అమ్మా ఇగో ఇది ఓకే ఇటు పట్టుకోమ్మా. అయ్యో రామా, అటు కాదమ్మా.
ఈ కార్యక్రమానికి సంబంధించి అనేక మరి గ్యారంటీలకు సంబంధించి మీకేమైనా డౌట్లు ఉంటే ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీడీఓ గారు ఉంటారు, నేనుంటా, వార్డు మెంబర్లు ఉంటారు, స్థానికంగా ఇక్కడ ఒక టీం, మండల్ టీం ఉంటుంది. ఏమైనా మీరు దరఖాస్తు నింపేటప్పుడు మీరు ప్రతి ఒక్క ఏదైతే గ్యారంటీ ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఫిలప్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. మీకేం మీకేం డౌట్స్ ఉన్నా కూడా మేమందరం ఇక్కడే ఉంటాం. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు, కరెంటు బిల్లు, మరి దానికి సంబంధించి రేషన్ కార్డు ఉన్నట్లయితే రేషన్ కార్డు, ఇంక ఇతరత్ర కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు చేంజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇంకా ఆధార్ కార్డులు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మేమందరం ఉండి ఇక్కడ ప్రతి గ్యారంటీ స్కీమ్ను మనం అర్హులకు అందే అందే విధంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి మేమందరం ఉన్నాం. ఈ గ్యారంటీ సంబంధించి పెద్దలు ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు వారికి వివరి వివరించి చెప్తారు.
మార్పును కోరి మార్పును కోరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రావడానికి సహకరించి ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం రావడానికి సహకరించిన మీ అందరికీ కూడా మా వైపు నుంచి ముందుగా ధన్యవాదాలు కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రభుత్వం ముందుకు పోవాలని ఒక లక్ష్యంలో భాగంగా ఆనాడు ప్రధానంగా ఆరు గ్యారెంటీలను పేద ప్రజలకు అమలు చేస్తామని హామీ ఇచ్చినాం. ఈ ఆరు గ్యారెంటీలు కూడా ప్రతి పేద కుటుంబానికి కనెక్ట్ అయ్యే విధంగా ఉండేటువంటి కార్యక్రమాల్ని సంక్షేమ రంగంలో తీసుకొని పోతామని చెప్పిన మాట ఇవ్వడం జరిగింది. ఓవైపు సంక్షేమము, మరోవైపు ఈ ప్రాంతాన్ని రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం ఒక లక్ష్యంలో భాగంగా ఓ ప్రణాళిక ప్రణాళికలబద్ధంగా ముందుకు పోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్న తరుణంలో గతంలో కూడా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేదలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా వచ్చినాయంటే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తప్ప మరే ఇతర పార్టీలు ప్రభుత్వం ఉన్నప్పుడు జరగలేదన్నమాట మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు పేదలకు భూములను పంపిణీ చేసి నిరుపేదలకు, అదేవిధంగా ఇండ్లు లేని వారందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి కాలనీలు కూడా ఏర్పడేసి, అంతేకాదు కూలీలకు ఉపాధి హామీని కల్పింపజేసి, బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యభరణాలు రద్దు చేసి పేదలందరికీ దేశంలో రాష్ట్రంలో ఉపయోగపడే పథకాలు ఏమైనా వచ్చినాయంటే మీరు ఇచ్చినటువంటి ఆశలతోటి ఆయా ప్రభుత్వాలలో కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్ప ఢిల్లీ నుంచి గల్లీకి నేరుగా నిధుల్ని రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, తర్వాత పంచవర్ష ప్రణాళికల ద్వారా కూడా గ్రామీణ పల్లెలు బాగుండాలని చెప్పని మనం అనేక కార్యక్రమాలు అమలు చేసినటువంటిది మీరందరూ కూడా గమనించారు. మరి ఈ మధ్యలో తెలంగాణ ఇచ్చింది శ్రీమతి సోనియా గాంధీ. మరి తెలంగాణ తెచ్చిన వారిగా అవకాశం ఇస్తే ఏం జరిగిందో కూడా పది సంవత్సరాల పరిపాలన చూడమని మీ అందరినీ కూడా కోరిన మార్పు కోరమని చెప్పి ఆ సందర్భంలో అన్నప్పుడు ఇటీవల అసెంబ్లీలో కూడా మేము ఇప్పుడు గత ప్రభుత్వాలపైన ఓ శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేసిన క్రమంలో ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పుల్లో మనం ఉన్నప్పటికీ ఆ మాట అన్నప్పుడు ఈ అప్పును చూసి సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలయ్యిందనే మాటను అంటుంటే వాస్తవ పరిస్థితిని రాష్ట్ర ప్రజలకు చెప్పి ఇచ్చిన మాటకు నిలబడి ముందుకు పోతా ఉన్నటువంటి.